నా కొడుకు బస్సు అన్నాడు, వాడు బీటెక్ చదువుకున్నాడు, ఎంఎస్ చేసినాడు, లండన్లో లా చేసినాడు. మా బతుకుతారు ఇదే, మేము బతికే దీంతోనే. ధైర్యంగా చెప్తాను, ధైర్యంగా తిరుగుతాను. నువ్వు సూట్ కేసు కంపెనీలు పెట్టి నా కొడక రే జగన్గా, నువ్వు సూట్ కేసు కంపెనీలు పెట్టి వచ్చినావురా. నీ అమ్మ నా కొడక, నీకు సైకిల్ కూడా లేదురా. నీ అమ్మ నీ బతుకు నాకు తెలియదా? రారా నీ అమ్మ మొగడైతే రా, తేల్చుకుందాంరా. ఏదో ఫాల్ట్ అన్నాడు, నీ దగ్గరికి వస్తా, నువ్వే పెట్టు, మన ఏమేమి కేసులు పెడతావు? బతుకులేని నా కొడక నువ్వు. మీ నాయన చచ్చిపోతే నువ్వు పోస్ట్ మార్టం అంటావు. పోస్ట్ మార్టం ఎప్పుడో వచ్చేది? ఫారెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక వస్తుంది. మీ అమ్మ నా కొడక, మీ నాయుడు లాస్ట్కు లే, బాడీ కూడా మీ నాయన తీలే. కొలగూరు గంపలో కప్పి మూడి కట్టించినారా నా కొడక. నువ్వు అదే ఆలోచించినావా? ఏమనుకుంటున్నావు? రాయదుర్గులు యాక్సిడెంట్ అయితే నువ్వే రాస్తావు, మరి దాన్ని చేయించినావు. దీనికి యాక్సిడెంట్ జరిగితే కాంపెన్సేషన్ ఒక రూపాయి రాదు.